ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అత్యంత దారుణ పరిస్థితులను ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం పదకొండు స్థానాలు రావడంతో వైసీపీ పార్టీ డీలా పడిపోయింది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్దగా సంక్షేమ పథకాలు అమలు చేయకపోవడం వైసీపీకి కలిసి వస్తోంది. చంద్రబాబు కంటే జగన్ మేలు అన్న రేంజ్లో పరిస్థితులు కూడా క్రమక్రమంగా పెరుగుతున్నాయి. తెలంగాణలో రేవంత్ రెడ్డి పాలన వచ్చిన తర్వాత కూడా కేసీఆర్ జపం చేస్తున్నారు అక్కడ ప్రజలు. అయితే తెలంగాణలో ఉన్నంత కాకుండా ముప్పై పర్సెంట్ అయితే వైసీపీకి అనుకూలంగా మాట్లాడడం మొదలుపెట్టారు. చాలా సర్వేల్లో ఈ విషయం తేలిపోయిందని విశ్లేషకులు చెబుతున్నారు. దానికి తగ్గట్టుగానే నెలలో రెండు ప్రత్యేక ప్రోగ్రాలు పెట్టుకుని జగన్ ఏపీ ప్రజలకు దగ్గరవుతున్నారు. అయితే బెంగళూరులో మరో సంచలన నిర్ణయం తీసుకున్నారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అతి త్వరలోనే అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలను కలుపుకుంటూ బస్సు యాత్ర చేయాలని డిసైడ్ అయ్యారట. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి ఈ కార్యక్రమం ఉంటుందని సమాచారం. రెండు వేల ఇరవై ఆరులోనే ఘనంగా వైసీపీ క్లీనర్ నిర్వహించి పార్టీలో ఊపు తెప్పించాలని అనుకుంటున్నారట. ఇక రెండు వేల ఇరవై ఏడులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేయాలని జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఏడులో ప్రారంభమైన పాదయాత్ర ఎన్నికల వరకు కొనసాగుతుందట. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తరహాలో మళ్లీ వైసీపీ జెండా ఎగరవేయాలని జగన్ భారీ స్కెచ్లు వేస్తున్నారట. మరి ఈ స్కెచ్లు ఎంత మేరకు సక్సెస్ అవుతాయో చూడాలి.